Hi hello friends, welcome to Priya vlogs and thoughts. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈరోజు నేను మీకు చెప్పబోయే సింపుల్ ఐడియా ఏంటంటే, మన ఇంట్లో సేవ్ చేసుకునే మట్టి డిబ్బీలండి. ఇవి చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరికీ తెలుసు. ఈ మట్టి డిబ్బీలు చాలా నార్మల్గా అంటే బ్రౌన్ కలర్లో ఆ రెడ్డిష్ కలర్లో ఉంటాయి కదా. ఈ డిబ్బీలను మన క్రియేటివిటీకి తగ్గట్టు చిన్న చిన్న పెయింటింగ్ వేసుకొని మన హాల్లోనో కబోర్డ్లోనో ఏదో ఒక సెల్ఫ్లోనో పెట్టుకుంటే చూడడానికి చాలా అట్రాక్టివ్గా, లేదంటే ఒక మనం డెకరేట్ చేసుకునే డెకర్ ఐటమ్ లాగా ఉంటుంది. ఇవి మనం చూసిన ప్రతిసారి మనం ఓన్గా వేసిన పెయింటింగే గుర్తొస్తుంటుంది, చాలా హ్యాపీగా కూడా ఫీల్ అవుతాం. దీనికి పెద్ద పెద్ద ప్రాసెస్ ఏం అవసరం లేదు కానండి, మనం పిల్లలు పెయింటింగ్ వేసుకునే అక్రలిక్ పెయింటింగ్స్ ఉంటాయి కదండి, ఆ పెయింటింగ్స్ తీసుకొని ఈ రెడ్డిష్ కలర్ పోవడానికి ముందుగా వైట్ పెయింట్ శుభ్రంగా వేసుకొని దానిపైన మనకి నచ్చిన పెయింటింగ్ ఏదైనా వేసుకోవచ్చు. నార్మల్గా పెయింటింగ్ వేసిన వాళ్ళు వచ్చిన వాళ్ళు ఏదైనా వేసుకోవచ్చు. రాకపోతే ముందు మనకు కావలసిన డిజైన్ని పెన్సిల్తో దానిపైన నెమ్మదిగా డ్రా చేసుకొని దానిపైన మనకు నచ్చిన కలర్స్ వేసుకుంటే చూడడానికి చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఒకసారి లుక్ వేయండి, మన క్రియేటివిటీకి తగ్గట్టు చేసుకుంటే చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. నేనైతే ఇలా ట్రై చేశాను, ఎలా ఉందో చెప్పండి ఫ్రెండ్స్.